జై శ్రీమన్నారాయణ. నేను ఏ పని చేయలేనండి, అక్షరం ముక్క కూడా చదవలేను, ఓపిక లేదండి, కానీ నేను తరించాలండి, మరి ఎలాగా అని అడిగితే, భగవంతుడు వేంచేసి ఉండే దివ్యదేశంలో ఉండు చాలు, నీవు తరిస్తావు అన్నారు. ఎందుచేత మనం అక్కడ ఉంటే ఏదో ఒక నెపంతో భగవానుడే తిరువీధి అని మనం ఉండే వీధికి వేంచేస్తాడు కనుక ఆ శబ్దములు మన చెవులు పడతాయి, ఆయన దర్శనం అవుతుంది కనుక తరిస్తాము. అది ఆ దివ్య దేశమునకు ఉన్న గొప్పతనము. కోరికలను పితికేటటువంటి కామధేనువు వంటిదయ్యా దివ్యదేశం అంటే అని అన్నారు. నా కనుక నా యొక్క స్థలాన్ని ఇవ్వటం కుదరదు అంది ఆమె. వీళ్ళు ఆలోచించి నంబిళ్ళయ్య గారితో ఉపన్యాసం దగ్గరకు వచ్చినప్పుడు అడిగించాలని నిర్ణయం చేసుకున్నారు. సుశీలారాణి రామానుజదాసి.